అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో కలలో వినాయకుడు కనిపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మన హైందవ సాంప్రదాయములో ఏ పూజ ప్రారంభించినా, ఏ శుభ కార్యక్రమములు ప్రారంభించినా తొలుత వినాయకుడిని పూజించిన తరువాతనే మిగతా పూజాది కార్యక్రమములు నిర్వహిస్తాం. వినాయకునికి మన హైందవ సాంప్రదాయములో అంత ప్రాధాన్యత ఉన్నది. అటువంటి వినాయకుడు కల్లో కనబడడం సామాన్యమైన విషయము కాదు. ఎంతో అదృష్టం ఉంటేనే వినాయకుడు కల్లో సాక్షాత్కరించడం జరుగుతుంది. ఎవరికంటే వారికి ఇటువంటి కల రావడం జరగదు. గజముఖంతో వినాయకుడు మనకి దర్శనమిస్తాడు. ఏనుగు కుంభస్థలములో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. కాబట్టి వినాయకుడు కల్లో కనబడడం వలన సిరి సంపదలు లభిస్తాయి. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో విశేషమైన అభివృద్ధి జరిగి ధనలాభము కలుగుతుంది. విద్యార్థులకు వినాయకుడు కల్లో కనబడితే పరీక్షలలో మంచి ఉత్తీర్ణత, వివాహము కాని వారికి వినాయకుడు కల్లో కనబడడం వలన మంచి వివాహము జరుగుతుంది. అనారోగ్యముగా ఉన్న వారికి వినాయకుడు కల్లో కనబడడం వలన మంచి ఆరోగ్యము, దీర్ఘకాలముగా అపరిష్కృతముగా ఉన్న సమస్యలు అంటే వివాహము కావచ్చు, సంతానము కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు మొదలైన దీర్ఘకాలముగా అపరిష్కృతముగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఇదివరకు మీరు క్రమం తప్పకుండా వినాయకుడి గుడికి వెళ్ళి అకస్మాత్తుగా గుడికి వెళ్ళడం ఆపివేస్తే వినాయకుడు కల్లో కనబడి ఈ విధంగా గుర్తు చేస్తారని సంకేతముగా భావించాలి. ఇదివరకు మీరు వినాయకునికి ఏదైనా మొక్కులు మొక్కుకొని మర్చిపోయినట్లయితే వినాయకుడు ఈ విధముగా కలలో కనబడి గుర్తు చేస్తారని సంకేతముగా భావించాలి. వినాయకుడు ఏ రూపంలో స్వప్నంలో కనబడినా పటాల రూపంలో కావచ్చు, విగ్రహాల రూపంలో కావచ్చు, గుడిలో వినాయకుడి విగ్రహము ఉన్నట్లు కావచ్చు, మీరు వినాయకుడి గురించి ప్రస్తావన తెచ్చినట్లు కావచ్చు, మాట్లాడుతున్నట్లు కావచ్చు, మీ ఇంటి పూజ గదిలో వినాయకుడు ఉన్నట్లు కావచ్చు, వినాయకుడు మీతో మాట్లాడుతున్నట్లు కావచ్చు, ఏ విధముగా వినాయకుడు ఏ రూపములో కలలో కనబడినా చాలా చాలా శుభప్రదము.
ఈ కల వచ్చిన మరుసటి రోజున మీ దగ్గరలో ఉన్న వినాయకుని గుడికి వెళ్ళి పూజాది కార్యక్రమమును నిర్వహించడం వలన శుభ ఫలితాలు శీఘ్రముగా లభిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.